హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. So ఇవాళ ఏంటంటే మా వినాయకుడి నిమజ్జనం ఉంది. లడ్డు వేలం పాటకు అని చెప్పేసి చౌరస్తాకి అయితే వచ్చినాము. నా వెనకాల సిస్టర్ కనిపిస్తున్నారు కదా, తను అప్పుడే పరిచయం అయిందనమాట, ఫ్రెండ్ కూడా అయిపోయింది అప్పుడే. సో సిస్టర్ కూడా బీఎడ్ కంప్లీట్ చేసిందంట. ఇంకా జస్ట్ అట్లా మాట్లాడుకున్నాం అనమాట కొద్దిసేపు. మన తెలంగాణలో ఎట్లుంటారు, మన పక్కన ఎవరైనా కూర్చొని బస్సులో ట్రావెల్ చేసినా సరే మనం వాళ్ళ గురించి అంతా ఆరాధిస్తాం, అప్పుడప్పుడే దోస్తులు అయిపోతాం కదా. బస్సులోనే కాదు, మన పక్కన ఎక్కడ కూర్చున్నా, హాస్పిటల్ అయినా ఎక్కడ కూర్చున్నా మనమైతే ఫ్రెండ్స్ అయిపోతాము. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. అండ్ చౌరస్తాలో అయితే నిల్చున్నాం అనమాట. పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా లడ్డు వేలం పాటకైతే ఇక్కడ నిల్చున్నారు అనమాట. చాలాసేపు వరకు అక్కడికి ఎవరు జనాలు రాలేదు. అయితే అంతసేపు చాలాసేపు నిల్చుందనమాట. బండి పైన గణపయ్యని పెట్టినారు. మనుషులు వచ్చిన తర్వాత వేలం చేద్దామని చెప్పేసి మైక్లో అనౌన్స్మెంట్ చేసిర్రు అనమాట, గణపయ్య దగ్గరికి రావాలి అని చెప్పేసి. ఈయన వచ్చేసి మా చౌరస్తా కాడ గణేశుడు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలలో పోస్ట్ చేసిన, ఆయనను చూపించిన అనమాట. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా చూస్తుండగానే అక్కడికి కొంతమంది అయితే వచ్చిరనమాట. సో నిల్చున్నారు వచ్చేసి. మా పిల్లలు అయితే ఒక పెద్ద ఆయన తోలుకొచ్చిండ్రు, వేలపాట స్టార్ట్ చేయించారు. ఇంకా పిల్లలకి వేలంపాట పాడడానికి వస్తలే అనమాట, పెద్ద మనుషులు అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఆయననైతే పిలుచుకొచ్చారు అనమాట. ఆయన కూడా మా ఊరే, నాకు బాబాయ్ అవుతాడు. సో వేలంపాట పాడుతున్నాడు అనమాట. వేలంపాట పాడడానికి అక్కడ చాలామంది లేరు, ఉన్న వాళ్ళు కానీ మంచిగా పాడిరు అనమాట. మన గణేషుని లడ్డు కైవసం చేసుకోవాలి అంటే చాలా అదృష్టం ఉండాలి. అంటే గణపయ్యకి ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు ఇట్లా మనం పూజలు చేస్తాము. ఇష్టం ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ డేస్కి లేదా నైన్ డేస్కి, లెవెన్ డేస్కి ఇట్లా నిమజ్జనం అయితే చేస్తారు కదా. మా పిల్లలు అయితే ప్రతిసారి తొమ్మిది రోజులు పెడుతుండే. ఈసారి కొంచెం మంచిగా లేదనమాట వాళ్ళకి, ఇంకా డబ్బుల విషయం కానీ అంతా. సో అందుకని చెప్పేసి ఫైవ్ డేసే అనుకున్నారు. ఇంకా ఐదు రోజులు పూజలు అందుకున్న గణపయ్య ఆరవ రోజు బయటికి తీసుకొచ్చిరనమాట. ఐదు రోజులు పూజలు అందుకున్న గణపయ్యను ఆరవ రోజు ఐదో రోజు జరిపిరు. ఆరవ రోజు ఇట్లా మంచిగా బండి మీద తీసుకొని వస్తున్నారు అనమాట. సో చూడండి మా చిన్ని గణపయ్య ఎంత మంచిగా ఉన్నాడో. మరి మా గణపయ్య లడ్డు వేలంపాట ఎంత పోయింది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ అయితే పంతొమ్మిది వేలు పోయింది. పాపం ఆ పంతొమ్మిది వేలు కూడా లడ్డు కొన్న ఆయన తొందరగా ఇవ్వలేదన్నమాట. దానివల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. గణేషుని దయ వల్ల లాస్ట్ నిమజ్జనం వరకన్నా పిల్లల పైసలు పిల్లలకు వస్తే బాగుండు అనుకున్నా. నిజంగానే ఒకరోజు ముందే వచ్చేసినాయి. ఇంకా ఆ డబ్బులతోనే గణేషుని ఘనంగా నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు.
ఆ, పోయినసారి పంతొమ్మిది వేలకు పోయిందంట, కానీ ఈసారి మంచిగా వాడిరు. పిల్లలు తెలివితోని వేలం పాట వాడిరు అనమాట. సో దానివల్ల లడ్డు అయితే ఇంకా కొంచెం రేట్ అయితే ఎక్కువ పెరిగింది. మా గల్లీ వినాయకుని లడ్డు వచ్చేసి ఇరవై ఆరు వేలు పోయింది. ఈసారి లడ్డు తీసుకున్న ఈ అన్ననన్న మళ్ళీసారి వినాయక చవితికి ముందే ఆ, డబ్బులు ఇచ్చి పిల్లలకి ఆ, మంచి చేయాలని కోరుకుంటున్నా. ఆ అన్న చూడండి లడ్డు తీసుకున్న సంతోషంలో వాళ్ళ బిడ్డకి ఎట్లా చెప్తున్నాడో, లడ్డు తీసుకున్న హ్యాపీనెస్ అంతా ఆ అన్న కళ్ళలో కనిపిస్తుంది. మరి మన వినాయకుని లడ్డు తీసుకున్న ఆ అన్నకి ఆయుర ఆరోగ్యాలు ఆ, ప్రసాదించాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నా. వాళ్ళ కుటుంబ సభ్యులని అందరినీ కూడా క్షేమంగా చూడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా క్షేమంగా ఉండాలని ఆ గణపయ్యని కోరుకుంటున్నా. మీకు కూడా ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని దేవుని ప్రార్థిస్తున్నా. ఇంతకీ వీడియో ఎట్లుంది, మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.